Hi friends, welcome to Telugu web plus. 777888999 ఈ నెంబర్ నుంచి కాల్ వస్తే దయచేసి దాన్ని లిఫ్ట్ చేయకండి. ఒకవేళ మీరు కాల్ రిసీవ్ చేసుకుంటే మీ ఫోన్ పేలిపోతుంది. దయచేసి మీ ఫ్రెండ్స్కి కూడా దీన్ని షేర్ చేయండి. ఇంకో మెసేజ్ సారాంశం ఏంటంటే 777888999 నుంచి కాల్ వచ్చి దాన్ని రిసీవ్ చేసుకుంటే ఓ యువతి మాట్లాడుతుంది. అదే మీరు మాట్లాడే చివరి కాల్ అని చెబుతుంది. ఆపై నిజంగానే అలా జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరి ఇందులో నిజమెంత? ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో, ముఖ్యంగా వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ ఖాతాల్లో కనిపిస్తున్న మెసేజ్ ఇది. ఈ నెంబర్ నుంచి కాల్ వస్తే ఫోన్ పేలిపోయి రిసీవ్ చేసుకున్న వారు నిజంగానే మరణిస్తారంటూ తీవ్రమైన చర్చే జరుగుతుంది. అయితే ఇది కేవలం పుకారేనని నిపుణులు కొట్టిపారేస్తున్నారు. ఈ తరహా ప్రచారాన్ని ఎంత మాత్రమూ నమ్మక్కర్లేదని అంటున్నారు. ఒక నెంబర్ నుంచి ఫోన్ వచ్చి దాన్ని రిసీవ్ చేస్తే ఫోన్ పేలిపోయే ప్రమాదం ఉండదని, అటువంటిదే ఉంటే అది అన్ని నెంబర్లకు వర్తిస్తుందని అంటున్నారు. ఈ నెంబర్లో కేవలం 9 అంకెలు మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇది ఇండియాలో పనిచేయదని, ఒకవేళ అది ఇంటర్నేషనల్ నెంబరే అయినా ఆ దేశపు కోడ్ సహా మొబైల్ స్క్రీన్పై ప్రత్యక్షమవుతుందని అభయమిస్తున్నారు. ఈ నెంబర్తో ఫోన్ వచ్చినట్లు ఇంతవరకు సాక్ష్యాలు లభించలేదని టెలికాం రంగ నిపుణులు వ్యాఖ్యానించారు. ఈ తరహా ప్రచారాన్ని నమ్మి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అభయమిస్తున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.